ఎంత క్రాప్ తగ్గిపోయింది, ఎంత ఒక చెట్టుకేమో ఎక్కువ వచ్చింది, ఒక చెట్టుకేమో తక్కువ వచ్చింది.
ఏ ఒక చెట్టుగా తక్కువ వచ్చింది.
ఎన్ని కారం సతీష్ గారు ఇటండి, సతీష్ గారు ఇటండి. ఇవన్నీ ఏంది? ఇవన్నీ అయ్యే దేనికి అనుకున్నారు ఇవన్నీ?
అయ్యయ్యా అయ్యో అదే
ఈ కాయ, ఈ కాయ, ఈ కాయ అంతా అదే.
అదే అదే
ఇది గ్రాఫిక్స్ కాదు, చూస్తున్నారు మీరు. ఈ కాయలు ఎప్పుడైనా సరే ఇటండి కొంచెం చూపిస్తా. అంటే నేను తెంపుతున్నాను కోపం కాదు, ఎప్పుడైనా సరే ఒక చిన్న విషయం చెప్పానండి.
అవునవును
ఎప్పుడైనా సరే చిన్న విషయం చెప్పనా, ఈ కాయ ఉండడం వల్ల, ఈ రెండు కాయలు ఉండడం వల్ల ఈ కాయకి బలం రాదు, గుర్తుపెట్టుకోండి.
అదే
ఈ రెండు కాయలు ఉండడం వల్ల ఈ సరౌండింగ్ నాలుగు కాయలకి సారిచ్చే ప్రతి మందు కూడా ఈ కాయలకే ఎక్కువ వెళ్తుంది ఫస్ట్.
అదే ఆక
దేనికంటే ప్రతి కాయకి వెళ్తుంది, కాకపోతే వేస్ట్ ఫుడ్ మనం ఈ కాయలకి ఇస్తున్నాం. కటింగ్ కూడా చేయరు ఈ కాయలు, లోకల్ కూడా తీసుకోరు. సో మనం కూడా తినాం ఈ కాయలు, ఎవరు తినడు. ఎందుకంటే ఎవరైనా సరే ఈ కాయ తినాలనుకుంటారు కానీ డబ్బులు పెట్టి ఈ కాయ ఎవరు తింటారంటే ఎవరు తినడు.
ఎవరు తిన్నారు?
తెలుసా మీకు విషయం?
అదే అదే
లోకల్ కూడా తీసుకోరు మనకి, లోకల్ కూడా ఈ కాయ తీసుకుంటారు. ఎవరైనా సరే ఒక రైతు అమ్మాలన్నా కూడా తీసుకొని కూడా మంచిగా రూపాయి పెట్టేసి, రూపాయి పెట్టినప్పుడు మంచి కాయ తీసుకోవాలనుకుంటాను, చెడ్డకాయ తీసుకోరుగా.
నీట్గా ఉన్నాయి ఎప్పుడు ఎవరైనా అంతే. ఇప్పుడు ఇది కూడా అదే వచ్చింది.
ఇది కూడా అదే. సో ఈ కాయలు ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈ కాయలకి బలం తగ్గిపోయింది. ఎప్పుడైనా సరే ఒక వంకరకాయ మనకి ఎక్కువగా అయినప్పుడు, ఏది వంకరకాయ ఎందుకు వస్తుంది తెలుసా? మందులు, అడుగు మందులు వేరు వ్యవస్థ సరిగా ఇవ్వకపోతే వంకరకాయ వస్తుంది. అది మీరు గ్రహించాలి. మనం అనుకుంటాం ఏదో నెలకు అమాసానికి ఒకసారి ఇచ్చాము మందులు, మేము ఎప్పుడో ఇచ్చాం కానీ ఎందుకు పని చేయాలని మేము అనుకుంటాం.
అవును
ఎప్పుడో ఇస్తే ఈ రోజు ఎందుకు మనం మూడు పూటలు తింటాం అన్నం వచ్చేసి, మనం మూడు పూటలు తింటాం, ఎందుకు సంవత్సరానికి ఒకసారి తినొచ్చు మనం? అట్లా కాదు, అది లెక్క కాదు కదా మనకి, మనలాగా ఇది కూడా అంతే.
అంతే అదే.
సో ప్రతిదీ కూడా మనం వాడుకుంటేనే వస్తుందండి. ప్రతి దానికి ఒక దానికి ఒక మందు ఉంటుంది మనకి. ఈ వంకర కాకుండా ఒక మందు ఉంటుంది, పూత కాపు ఇలా గోధుమ కాకుండా ఇంకో మందు ఉంటుంది, కాపు రాకపోతే అంతే పోయిద్ది అంతా.
ఇప్పుడు ఇది కూడా రాలిపోయినట్టు లెక్క, ఇది పోయినట్టే.
ఎన్ని ఎన్ని కాస మీ అన్ని నష్టమేందంటే మీది అంత నష్టమే ఎక్కువ ఉంది ఇక్కడ తెలుసా, అంత నష్టమే ఎక్కువ ఉంది, అంత పూతలు ఎక్కువ రాలిపోయినాయి, మీ పూతలు ఎక్కువ రాలిపోయింది.
పూతలు ఎక్కువ రాలిపోయి
తోట చాలా బాగుంది కానీ పూతలు ఎక్కువ రాలిపోయింది. సో చాలా బాగానే బెటర్గా అయితే చాలా మంచి మెయింటైన్ చేసేసా, మంచిగా ఉంది. కాదు ఎప్పటికైనా సరే ఏదైనా సరే అంత ఇప్పుడు మీరు ఇన్ని ఎకరాలకి చేత్తో మందు కట్టలు వేయలేరు, వేయలేరు.
ఏ లేదు,
డ్రిప్ మంచిగా ఉంటే, డ్రిప్ మంచిగా ఉంటే గ్రాండ్ సీన్ వేసుకోండి అర్జెంటుగా.
డ్రిప్ బాగానే ఉంది, నడుతుంది.
దాంట్లో గ్రాండ్ సీన్ వేసుకోండి, గ్రాండ్ సీన్లో పొటాష్ వేసుకోండి, పొటాష్ లిక్విడ్ అయినా సరే అలాంటిది వేసుకోండి. లేకుంటే గ్రాండ్ పీకే ఉంటుంది మనకి, పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది మనకి, దాంట్లో మీరు వేసుకో గ్రాండ్ సీజన్లో పొటాషియం గ్రాండ్ ఎన్పీకే ఉంటుంది అటు మనకి. అది వేసుకుంటే మనకి ఏంటంటే కాయ సైజ్ ఊరిద్ది, కాయ సైజ్ ఊరిద్ది.
ఊరిద్ది అదే
లేదు మనకి కాయలు పట్టికి రావట్లేదు అంటే పట్టికాయలు తీసుకోవాలి. పట్టికి ఇప్పుడు రావట్లేదు, ఎంత దగ్గర ఉంటే మీకు పట్టి ఎక్కువ రాదు తెలుసా, స్పీడ్గా రాదు.
రాదు, దానివల్ల రా
మీరు అడగట్లే, నేనే అన్నీ చెప్పేస్తున్నా, మీరు ఏం అడగట్లే ఎందుకు?
పట్టి రావడం అనేది అదే కనపడదు. అంటే నీడ వల్లనా ఎండ అనేది లేకనా?
నీడ ఉండడం వల్ల కాయకి సరిగా పూర్తి అందట్లేదు ఫస్ట్, కాయ తీసుకోవట్లే.
దానివల్ల
చెట్టు అనేది మీరు ఈ పై భాగం ఉందా, ఈ పై భాగానికి ఎండ రావట్లేదు సరిగ్గా, అది తీసుకోవట్లేదు ఫస్ట్.
అదే ఫస్ట్ అది
ఎండ తీసుకోకపోవడం ఏది సార్, మీరు లోన ఏదో టెంట్ వేసినట్టే ఉంది మీరు.
టెంట్ టెంట్ వేసినట్టు ఉంది అసలు తెలియదు ఇప్పుడు.
మనకి కొంచెం ఎండ తగులుతుంది అసలు, ఏసీలో ఉన్నట్టు ఉన్నాం మనం ఇక్కడ.
అవును,
పప్పాయి తోటలో అంటే సెగ రావాలి ఫస్ట్, వేడి రావాలి ఎక్కువ, వేడి కూడా ఎక్కువ రావాలి, ఎండ కొట్టాలి.
ఏడు ఎంత ఏడు ఎంత ఉంటా
ఇది ఎండ కాదు కదా అసలు, వర్షం పడకుండా కింద పడేలాగా ఉంది లేదు.
అంత టెంట్ వేసినట్టే ఉంది మీది ఇది.
వచ్చు.
అంత cooling, palm oil cooling, papaya cooling, ఎక్కడ గ్యాప్ లేదు, సాయిల్ కూడా అలా ఉంది.
<laughs>
సో మీరు మెయింటెనెన్స్ వాటర్ కూడా బాగా వాటర్ ఉందని బాగా ఇస్తున్నారు.
వాటర్ తగ్గిమంటారా?
వాటర్ ఎక్కువ ఇచ్చినా కాయ ఊరదు, వాటర్ ఎక్కువ ఇచ్చినా కాయ ఊరదు. నేలను బట్టి వాటర్ ఇవ్వాలి.
ఇది గలస నేల ఉంది, లేకపోతే వాడిపోతుంది.
నేలను బట్టి చౌడు ఉంది మరి, చౌడు ఉంది కాబట్టి అలా ఉంటుంది. సో వాటర్ కూడా ఇవ్వండి, టైం టు టైం ఇవ్వండి. ఉంది కానీ చెప్పి కాలువ పక్కనే కదా.
ఇప్పుడు మొత్తం వేయట్లేదు, ఎందుకంటే పది రోజులు ఒకసారి పడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కట్టుకుంటూ పోతా ఉంటే ఇప్పుడు అటు అటు పోయే వరకు ఎండుతుంది.
ఓకే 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 కానీ కాలువ పక్కనే ఉంది, కేటీపీఎస్ పక్కనే ఉంది, మాకు వాటర్ ఫ్రీ ఉంది.
<laughs> నువ్వు అదే అనుకుంటే కేటీపీఎస్లో అదే అనుకుంటారు. ఇక్కడ కేటీపీఎస్ కాదులే, ఇక్కడ కేటీపీఎస్ కాదు, ఇది బోర్ల నీళ్ళే.
బోర్లేనా ఫుల్ గుండె ఇస్తామంటే కుదరదు కదా.
ఓకే.
మొక్కకి ఎంత మీరు వాటర్ ఇస్తే, వాటర్ ఎక్కువ ఇస్తే అంత బలం తీసుకోదు, కాయ సైజ్ ఊరదు.
కేటీపీఎస్కి ఇక్కడికి ఐదు కిలోమీటర్ దూరం ఉంది.
ఫస్ట్ టైం టైం మూడు పూట్లు మనకి ఆకలి ఎట్లయితో అట్లా ఇస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు నేను ఇచ్చి అంటే నెర్ర పాడుతుంది ఇది.
ప్రజెంట్ మీరు ఏం చేయాలంటే సార్, ఒకటి
ఇప్పుడు భూమి ఆటోమేటిక్గా సందు ఇచ్చినప్పుడే ఇస్తాను మళ్ళీ, ఎందుకంటే
ప్రజెంట్ మీరు ఏం చేయాలంటే ఒకటి కాయ వెయిట్ పెంచాలి, కాయ వంకర కాకుండా చూసుకోవాలి. ఈ రెండే మెయిన్.
రెండు
ఈ దీనికి ఇస్తే ఈ కాయ రాలిపోదు, ఇది రాలిపోదు. దీనికి దీనికి ఒకటే మందు గ్రాండ్ సీన్, దీనికి దీనికి ఒకటే మందు.
గ్రాండ్ సేవ.
పూత ఎక్కడ ఆకుండా రాలకుండా ఉంటుంది మనకి, ఉన్న కాయ వంకర రాకుండా ఉంటుంది. మీరు ఎంత లేట్గా వాడితే అంత కాపు లేట్ అవుతుంది, అంటే అంత వంకర అవుతూ ఉంటుంది మీ కాయలు, పైన పూత కూడా రాలుతూ ఉంటుంది.
అదే అదే రాలుతూ ఉంటుంది.
దాంట్లో కేజీ మినిమం కేజీ బోరాన్ వేసుకోవాలి కంపల్సరీ, కేజీ బోరాన్ వేసుకోవాలి ఎకరానికి, ఎకరానికి కేజీ బోరాన్ వేసుకోవాలి.
కేజీ బొరానా ఎకరానికా?
అన్ని ఎకరాలు కాబట్టి తగినంత వేసుకోండి. నేను చెప్పా చెప్పి మీరు బరబర బస్తా తీసుకొని చేశారు, చెప్పినట్టే చేయండి.
ఎకరానికి ఒక ఒక కేజీ
మీరు ఎన్ని ఎకరాలు కాబట్టి ఎన్ని మూత వాడో నేను చెప్తాను, అంత బట్టి మీరు వాడండి. కానీ ఉందిగా తక్కువ కానీ చెప్పి వాడకండి, ఉన్నది కూడా పోయిద్ది, ఉన్నది కూడా పోయిద్ది, అది కూడా చెప్తున్నాను.
ఉన్నది కూడా పొద్దు. మళ్ళీ నేను వేసి బొరాన్ వేసి చాలా రోజులైంది, ఇప్పుడు నెల నెల పైన అవుతుంది.
మళ్ళీ
నెల
ఒకటే బోరానే సరిపోదు సార్, ఒకటే బోరానే సరిపోదు, దానికి కాంబినేషన్ ఉండాలి. కానీ బోరాంతో పూత ఆగిద్ది అంటే తప్పు మాట అది, అంతా ఫేక్ మాటలన్నీ.
అదే
ఒకటే బోరం చెప్పేటోళ్ళు వినేటోళ్ళు ఉంటే ఎంత చెప్తారంట అది.
అదే అదే
మీరు లోకల్ ఎన్ని మందులు వాడారు ఇప్పుడు దాకా?
ఏం పెద్ద అంటే ఒకసారి ఇది వాడినా ఏది
ఎప్పుడైనా వాళ్ళు వచ్చి చూశారు మీ తోటకి? ఎప్పుడైనా వాళ్ళు వచ్చి చూశారు మీ తోట?
గ్రోమోర్లో వస్తారు, ఇంకెవరు రారు.
వచ్చి మరి ఏం చెప్పారు మరి వాళ్ళు?
వాళ్ళే మొన్న అయితే బోరానే బోరాన్ లోపల అన్నారు.
కాయలు వంకర అంటే అంతే వస్తాయి అన్నారా?
బోరాన్ బోరాన్ లోపల
అది కాదు, చేయి తీసేయండి. మరి కాయ వంకర అంటే అట్నే వస్తాయి ఉంచండి అని చెప్పారు వాళ్ళు, నాలాగా చెప్పారు వాళ్ళు ఎవరైనా?
ఏ వాళ్ళ ఏ చెప్పలేదు చెప్పలేదు,
మరి నేను మంచి చెప్పానా వాళ్ళు మంచి చెప్పారా?
మీరే మంచి చెప్తారు.
నేను తెలియంది కూడా మీకు తెలియని కూడా చెప్తున్నా, ఫ్యూచర్ ప్లాన్ కూడా చెప్తున్నా.
ఇప్పుడు ఇది తీసేయమంటారా? ఇప్పుడు మామూలు మనుషులు కూలీలు పెట్టి మనుషులతోటి తీపేయమంటారా?
అది దేనికి పనికిరా సార్ ఇది? అది మీరు కొంటరా? అది ఇది మీరు కొంటరా?
ఎవరు కొనర్లే ఎక్కడ అసలు మనం చేయటమే కొత్త లేదులే, కానీ
ఏనాడైనా మీరు అమ్మినట్టు ఉందా ఈ కాయ? ఎవడైనా ఈ కాయ తీసుకుంటుందా? ఈ కాయ ఉండడం వల్ల ఈ కాయ బలం తగ్గిద్ది, గుర్తుపెట్టుకోండి.
తగ్గిద్ది.
ఈ కాయ ఏ మార్కెట్లో ఎవడు తీసుకోడు, ఈ కాయ ఏ మార్కెట్లో కాదు, నీ చెట్టు మీద ఉండి ఉండి కాయ ఎంత పెరుగు కొద్దీ పెరిగే కొద్దీ మనం బలమిస్తున్నాం అంటే అర్థం. ఈ కాయ పెరిగే కొద్దీ మనం బలమిస్తున్నాం అంటే అర్థం ఇదే ఎక్కువ బలం గుంజుకుంటుంది. ఈ బలం మనకి అవసరమా? ఈ చెట్టు మన ఈ కాయ మనకి అవసరమా? దేనికి పనికి రాదు, దేనికి పనికి రాదండి ఆ కాయ వచ్చేసి
ఎలాంటి తింపేయమంటారా మనుషులు పెట్టి?
అది పనికిరాదు సార్, అది పనికిరాదు. అలాగని చెప్పేసి తెంపకూడదు.
అది ఎలాగంటే మీరు ఇప్పుడు ఈ కాయ ఉంది, ఈ కాయ ఇటు ఇటండి సార్, ఇటండి.
ఆ.
ఈ కాయ చిన్న కాయ ఉంది మనకి, ఈ కాయ పూర్తి దశ కాలేదు మనకి, అదంటే పెద్దగా అయింది కాబట్టి దాన్ని మనం ఏ ఏ డాక్టర్ ఏం చేయలేడు దానికి వచ్చేసి.
ఆ. ఆ. అవును.
సో ఇప్పుడు ఏంటంటే మీరు వాడుకుంటే ఇది కాయ బాగుంటుంది, తగ్గిద్ది, ఇమ్యూనిటీ పవర్ గుంజిద్ది బాగా, గుంజి ఆ కాయ షైనింగ్ తేవడానికి ట్రై చేసిద్ది.
ఇప్పుడు తగ్గిద్ది బాగా గుంజి ఆటోమేటిక్గా షైనింగ్ వచ్చే చేస్తుంది అది.
సో దీనికోసం మీరు ఇవ్వట్లేదా, అన్ని కోసం ఇస్తారు, అందరి కోసం.
ఉం. అవును, అందరు
సో దానికి అప్పుడు మనం వచ్చే అవకాశం ఉంటుంది.
అదే
ఉందని చెప్పి మీరు కూరలు పెట్టి తెంపిస్తే మీకు నష్టం వస్తుంది అప్పుడు.
మామూలు నష్టం వస్తుంది
ఎప్పుడైనా సరే మందు వాడిన తర్వాత మనకి కాయ పెరుగుతుంది, ఈ కాయ అయింది ఇప్పుడు సెట్ అవ్వదు అన్నప్పుడు తెంపుకుంటే ఒక లెక్క.
దాని గురించి.
కానీ కాయ చిన్నగా వచ్చింది మూడుతో వచ్చింది తెంపుకుంటే ఇక అన్ని తెంపుకున్నట్టే మీరు, అది ఏముండదు.
అవును. ఇంకేం మనకు ఏం రాదు.
అది ఏంటంటే మీరు వాడనప్పుడు నేను తెంపేసా, ఇప్పుడు వేసిన మందు అది తీసుకుంది మీరు అంత స్పీడ్గా.
అదే తీసుకో. అవునవును.
ఇప్పుడు వేసి రేపే తీసుకుంటా మందు, మీరు వేసేలోపు ఆ కాయ రెండు కేజీలు అయింది అంతేగా.
రేపు ఏ తీసుకో రెండు కేలు అవుతుంది. అవును, ఆ, అంతే అంతే.
మరి అప్పుడు పనికిరాదు ఆ కాయ.
మన ఏ కాయ ఏదైనా ఏ మందు వేసినా ఐదు నుంచి ఆరు రోజుల తర్వాతనే స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగే మూడు రోజులు స్టార్ట్ అయింది.
మూడు మూడు
వేసిన ఇప్పుడే కాయ స్ట్రైట్ కావాలంటే అది నువ్వు నేను పైకి పోవడం అది.
రాదు రాదు. యా. ఇంకా పై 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 ఇంకేముంది ఇదే.
సో ఇంకా డౌట్స్ ఉన్నాయి సార్, అడగండి సార్. మీరు ఎంత దూరం పిలిచారు, వంద కిలోమీటర్ పిలిచారు మీరు,
ఇప్పుడు అంటే కాపు ఒకటి క- క్రాపు మ- ఉమ్.
అడగండి. అడిగితేనే చూసే వాళ్ళకి అర్థమైద్ది. మనది జోక్గా తీసే వీడియో కాదు ఇది, సీరియస్గా ఇరవై ఎకరాల పామ్ ఆయిల్లో ఒక వీడియో తీస్తున్నామంటే అది హై రిచ్ కావాలి వీడియో, మంచి వీడియో కావాలి అది.
అవును. ఆ. అదే అవును, అంతే కదా.
ప్రతి రైతు మనం చూడాలి ఈ వీడియో అనేది. అంటే అర్థం మీకు అడగాలి, మీకు క్వశ్చన్స్ అడిగితే నేను చెప్పగలుగుతా. ఇంకేమైనా
అంటే ఇంకా కాయ పట్టికి రావటానికి ఎన్ని రోజులు పడుతుందని అదే ఆ దాని గురించే నేను పిలిపించిన దా- ఆ, దానికోసం.
మీరు పిలిచిన దానికోసమే. ఇంకేమైనా ఉందా?
ఇంకా అదేను ఇక కాపు ఎట్లా పూత దేని అంటే పూత ఒకటి మొత్తం రాలుతున్నాయి కదా, దాని కొనను కాయ పట్టీలు రావట్లేదు కదా, ఆ, దాని గురించి పిలిపించిన.
ఇటు ఇటండి, మీరు పిలిచిన నాకు దేని కారణం? రాలుతున్నాయి. ఒకటి ఏంటంటే పూత రాదంటే గ్రాండ్ సీన్ లోపం మీరు వేసుకోలేదు, రాలుతుంది.
ఆ, అదే అండి.
అది ప్రతి వీడియో నేను చెప్తూనే ఉన్నాను.
ఉమ్.
ఎంతమంది సార్, నేను రెండు లారీ వరకు నేను పంపించా రైతులకి, రెండు లారీ వరకు పంపించా మందులు.
ఉమ్. అదే
ఈరోజు రైతులు ఎంతమంది బాగుపడతారు సార్ నా మనం చెప్పిన మందులు వాడుకొని రైతులు వచ్చేసి చాలామంది రైతులు దండం పెడతారు సార్.
అదే
ఇప్పుడు మీరేం దాకా అన్నారు, అంత మేము వాడినప్పుడే మీకు ఇలా వచ్చింది పంటున్నారు మీరు స్టార్టింగ్లోనే మీరే అన్నారు.
అవును అవును అదే
సో ఇది నేను నేర్పించిన కాదుగా, మీరే నా కాడ దగ్గర నలభై వేల రూపాయల దాకా తీసుకున్నారు అనుకోండి మందులు. సో తీసుకున్నారు, మీరు వాడడంలో ఇలా వచ్చింది, వాడకపోయి ఉంటే ఇంకా ఎంత నష్టం వచ్చింది మీకు.
అవును మందులు.
మీకు అంత అంతకుముందు నేను పండాగ సంశయం కూడా నేను ఇచ్చా మందు, నాకు గుర్తుంది.
అవును పండాకు. ఆ.
పండాగ సంశయంలో ఈరోజు ఒక్కడికి ఒక పూత కాయగులు లేదు తెలుసా, లేదు.
ఆ.
చా ఏపీలో ఎంతమంది సార్ బాధపడింది.
పండాకు సంవత్సరం. ఆ, ఉమ్.
ఏపీలో ఒక రోజుకి పది ఇరవై మంది సార్ మందులు ఆర్డర్ పెట్టుకునేది ఒక రోజు సార్.
అవును అదే
పండాకు ఉండడం వల్ల ఒక కాయ కూడా లేదు సార్, ఒక్కొక్క రైతుకి వచ్చేసి ఒక కాయ కూడా లేదు సార్.
అదే
నేను పామాయిలో బొప్పాయి వేసుకున్నాను, ఒక కాయ లేదు సార్.
ఉమ్.
నేను జామలో బొప్పాయి వేసుకున్నాను, ఒక కాయ లేదు. కారణం ఏంది, వాళ్ళకి తెలియక అక్కడ షాపు వాళ్ళు సరిగ్గా ఇవ్వలేక మందులు.
ఉమ్. ఇవ్వలేక దాని గురించి. అవును.
మీరు వెళ్ళారు, నాలాగా ఎవరైనా చెప్పారా, ఇలా వచ్చారా, చెప్పారా, ఇచ్చారా వాళ్ళు?
ఆ. చెప్పారు కదా. ఆ. చెప్ప ఇచ్చేయలేదు అది.
మీరు ఒకటి అంటే అక్కడ ఒకటి ఇస్తారు సార్. అక్కడ మీరు ఇందాక కాయ వంకర అన్నారు, ఆయనదేం పోయింది, ఎవడైనా సరే ఆయనదేం పోయింది, బోరా వేసుకున్నారు, నువ్వు వేసుకున్నావు, తగ్గిందా?
అదే అదే. అవును. ఏం బోరం లోపల అంటారు. ఆ, బోరం. ఆ, తగ్గలేదు అది.
మళ్ళీ పోతావు, మళ్ళీ వేసుకుంటారు.
మళ్ళీ పోతే అవును.
అంటే ఒక ఇరవై కాయలు పది కాయలు అట్టే వస్తుంది సార్ అనేస్తారు వాళ్ళు. ఇక్కడ నష్టపోయి నష్టపోయేది ఎక్కడ ఎవరు?
ఈ దీంట్లో అక్కడక్కడ మజాక్ వైరస్ టైప్లో ఆ ఆకులు చూసారా ఫస్ట్ స్టార్టింగ్లో, అది వస్తుంది. దానివల్ల ఏంటంటారు,
దానివల్ల ఏంటంటే మీరు ఇంకా పది సార్లు దగ్గర వేస్తే ఇంకో బాగుండేది.
ఇంకా ఎక్కువ వస్తుంది అంటారా
ఒకటి ఏంటంటే మనకి ఇందాక చెప్పా, ఇమ్యూనిటీ పవర్ దేనికంటే దగ్గర వేయడం వల్ల గాలి పారక మనకి వైరస్ వస్తుంది.
వైరస్ వస్తుంది.
ఇంకో విషయం చెప్పండి మీకు, మనకి నాలుగు రోజుల నుంచి చలి వాతావరణం వస్తుంది తెలుసా.
చలి నా- నా- నా-
చలి వాతావరణం ఎక్కువ వస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఏడింటి దాకా ఏడింటి దాకా మనకి చలి అనిపిస్తుంది.
అంటే డ్యూ పడిపోతుంది.
అంతకుముందు శీతాకాలం మనకి వస్తే చలి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. దేనికంటే అవుట్ ఆఫ్లో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి మనకి.
వర్షాలు పడుతుంది. అవును,
వర్షాలు పడడం వల్ల చలి వాతావరణం ఎక్కువ రావడం వల్ల మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ తగ్గించాలి. పొడి ఎక్కువ ఉంచు, పొడి తడి కాదు, పొడి ఎక్కువ ఉంచు.
వాటర్ తగ్గుతాం పడి అంటే ఎండిపోతుంది.
పొడి అంటే ఎండబెట్టు ఎక్కువ. ఈ చలి పోయేదాకా ఎండబెడితే మీరు మొక్క అనేది మనకి వేరే, అంటే ఇప్పుడు కొత్త ఎగురు వస్తాయి మనకి. ఇప్పుడు మీరు మందులు వాడుతూ ఉంటారు, కింద అడుగు మందు అయినా స్ప్రేయింగ్ అయినా వాడతారు. అప్పుడు ఏం చేసి చెట్టు ఫోర్ డేస్ చెట్టు మందు పనిచేసింది పనిచేసింది అప్పుడు ఏం చేయాలి, మొక్క చలి ఉండకూడదు, చలి ఉంటే వైరస్ వస్తుంది, అప్పుడు
పని చేసేది వైరస్ ఈ నిమ్ము అనేది ఇంకా పని చేసే
పనిచేసింది. అంతే. దానివల్ల ఏంటంటే మనము కొంచెం ఎండబెట్టు, ఎండబెడితే మీరు వాడు
కొద్దిగా చెట్టు మధ్యాహ్నం పూట మొత్తం వాడిపోయేటట్టు ఉండాలి.
వాడిపోయేలాగా ఉంటేనే మీకు వైరస్ రాదు. లేకపోతే నిన్న నిన్ననే వీడియో చేసిన, అది ఇంకా అప్లోడ్ చేయలేను. నేనే ఒక వీడియో తీసిన, ఈ చలి వాతావరణానికి కారణం ఏంది, మనకి వైరస్ చాలామంది ఇప్పుడు వస్తుంది, వైరస్ ఇప్పుడు వస్తుంది చలికి.
అదే
చలికి రైతులకు తెలియక మందు కట్టలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు, ఎక్కువ తెలియక ఎక్కువ ఇచ్చేస్తున్నారు.
అవును,
రేటు బాగుంది బొప్పాయికి, ఎక్కువ ఇస్తే ఇంకా ఎక్కువ వస్తుంది అని చెప్పి రేటు మందు కట్టలు ఎక్కువ ఇవ్వడము, ఎంత ఎంత మొత్తం వాడుకోవాలో తెలియదు వాళ్ళకి, ఏ మందు కట్టలు వాడుకోవాలో తెలియదు, యూరియా వేయాలో తెలియదు, అమ్మోనియా తెలియదు, ఏ కట్ట ఎప్పుడు వేయాలో తెలియదు వాళ్ళకి.
అంతేనా? అవును,
తెలియకుండా ఎక్కువ ఇచ్చేస్తున్నారు రైతులకి.
అదే మళ్ళీ తక్కువ.
పట్టి తొందరగా వచ్చేయాలి మనకి, తెలియకుండా ఏదో మందు ఇచ్చేస్తున్నారు, ఆ వైరస్ వస్తుంది, కాయకు రాలిపోవడము. ఇంకో విషయం తెలుసా, ఎక్కువ మందు మీరు ఇచ్చిన వేరు చనిపోయి తోట మొత్తం ఖరాబ్ అయింది.
అవును, ఖరాబ్ అయ్యి
దీని గురించి ఒక వీడియో తీస్తాను సార్, మీకోసం ఒక వీడియో తీస్తాను. ఎక్కువ మంది ఇస్తున్నారు, ఎక్కువ మంది ఇవ్వడం వల్ల తోట చనిపోయే తెలుసా అవకాశం మీకు ఉంటుంది తెలుసా ఈ విషయం. ఎక్కువ మంది మీరు పొరపాటున తెలియకపోయిన డోస్ ఎక్కువైనా కూడా చనిపోయింది, వేరు వేరు చనిపోయి కాయ మొత్తం డ్రాపింగ్ అయ్యి డ్రాప్ అయ్యింది, మొత్తం డ్రాప్ అయింది.
డ్రాప్ అయ్యి
మీరు అనుకున్న విధంగా మనం అనుకుంటారు కదా రేటు పంతొమ్మిది ఇరవై రూపాయలు నడుస్తుంది, ఈ రేటు మనం ఎప్పుడు చూడలే కదా, అమ్ముకోవాలి, లక్ష లక్షలు మనం తీసుకోవాలనుకుంటాం, లక్షలు మొత్తం పోతాయి, రావడం కాదు, వాడే విధానం బట్టే వాడాలి.
అదే అదే
సో నేనే ఎక్కువ మాట్లాడేసా, నేను వచ్చింది మీకోసం, నేను ఎక్కువ మాట్లాడేసా.
ఇంక మాట్లాడేది నేను మాట్లాడి నువ్వు మాట్లాడే అంతా నువ్వు మాట్లాడి ఇంక నేను మాట్లాడేది ఏముంది, ఇంక అదే క్వశ్చన్.
మీరు ఇంకా అడగండి సార్, మీరు అడిగితే.
ఇప్పుడు మీరు సలహా చెప్పడానికి వచ్చిర్రు, మీరు చెప్పాలి అది నేను వింటున్నా.
అవును అవును,
ఇప్పుడు ఒక ఆన్సర్ చెప్పినప్పుడు దానికి సమాధానం మీరు చెప్తున్నారు, అది నేను వింటున్నాను.
చూసేవాళ్ళు ఏమంటారంటే వీడికి ఎక్కువ తెలుసు, వీడే మొత్తం మాట్లాడదాం అనుకుంటారు. అప్పుడు
అట్లా కాదు, నాకు తెలియకనే కదా మీకు అడిగేది.
పిలిచింది తెలియకనే పిలిచారు, కానీ చూసేవాళ్ళు ఎలాగంటే సార్ ఈ మధ్య
పిలిచారు. ఇప్పుడు నేను ఉందనుకో, నేను ఒక రెండు సంవత్సరాలు చేసిన అనుకో, ఆటోమేటిక్ ఏరే వాళ్ళకి నేను అదే గ్రాంట్ ఇస్తాను, మాట వరుస చెప్తాను.
అవునవును అవును అనుభవం వచ్చింది, అనుభవం వచ్చింది,
అవును, ఇప్పుడు నేను కొత్తగా అనుభవం వస్తుంది. ఈ సంవత్సరం నేను ఎట్లా ఇస్తున్నా, అరే బాబు నువ్వు ఎట్లా అయ్యకరా, ఇంత నేను ఇట్లే నేను ఎట్లా చేసిన అని ఎదుటోడు మన సలహా అంట.
మీరు మిస్టేక్ చేశారు, నేను చెప్పాను, తర్వాత ఇలా చేస్తే ఇలా చేయకుండా మీరు అంటారు, మంచిదే.
అది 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 కానీ మనం ఇప్పుడు ఏం తెలియదు కంటే మీరు నేనే నేనే మాట్లాడతా, మీరు మాట్లాడండి.
కొంతమంది మన వీడియో ఎలాగంటే గొప్పదిగా తీస్తున్నారు మీ వీడియో అంటున్నారు, కొంతమంది ఏమంటే రైతుల దగ్గర నేను డబ్బులు ఇచ్చి తీపిస్తున్నా అంటున్నారు.
ఎందుకు డబ్బులు ఏమన్నా?
ఈ మిర్చి వాళ్ళు అలాగే చేస్తున్నారు సార్. మిర్చి వాళ్ళు నిజం చెప్పాలంటే మిర్చి ఛానల్ వాళ్ళు నేను చెప్పకూడదు వాళ్ళు తప్పు, కానీ చాలామంది డబ్బులు ఇచ్చి ఒక రైతుకి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు డబ్బులు రైతుకి ఇచ్చి తీపించుకుంటున్నారు.
అవును, అదే అదే అవును.
ఫలాని మందు వాడుకోండి, నిజం సార్.
వాళ్ళు కంపెనీ వాళ్ళు అట్లా డెవలప్మెంట్ చేయడం అట్లా మాట్లాడుకుంటారు ఇప్పుడు.
అక్కడ అక్కడ మోసపోయేది ఎవరు తెలుసా? నీకు నేను ఒక వెయ్యి రూపాయలు ఇచ్చాను అనుకోండి, ఇక్కడ మోసపోయేది నువ్వు నేను కాదు, రైతులు మోసపోతున్నాడు.
అవును, రైతు మోసపోతాడు.
నేను ఒక వెయ్యి రూపాయలు నీకు ఇచ్చేసి వెళ్ళిపోతున్నా, ఆ వెయ్యి రూపాయల వల్ల ఆ వీడియో చూసే రైతులు లక్షల్లో మోసపోతున్నారు.
అవును, అది చాలా మంది రైతులు ఇబ్బంది పడతారు కదా.
అది గుర్తుంచుకోండి.
అవును
లక్షల్లో వాడిచ్చే వెయ్యి రూపాయలకి ఒక ఛానల్ వెయ్యి రూపాయలు ఇచ్చేవాడికి లక్షల్లో రైతులే మోసపోతున్నారు.
అవును అవును
ఇక్కడ వాడు మీరు చెప్పేస్తున్నారు ఒక మందు నేను కొట్టాను ఫుల్ వాడని చెప్పేస్తున్నారు, ఫుల్ కొట్టేస్తున్నారు.
కొట్టాను బాబా అదే ఏదో
ఆ తోట ఆటోమేటిక్గా వచ్చినా కూడా ఆ కొట్టిన మందు వేరు, వాడిన పంట వేరు. కానీ అక్కడికి వెళ్ళి ఈ విత్తనం వేసుకున్నాం మేము, నేను డబ్బులు వెయ్యి రూపాయలు మీకు ఇచ్చా కదా, మీరు అదే చెప్పేస్తున్నారు.
అవును, అదే చెప్పేస్తారు.
ఇక అక్కడ దాని మీ ఒక్కరి వల్ల ఊరు ఊరంతా పాకుతుంది. అది దేశం దేశమే మొత్తం రైతు నష్టపోతుంది.
ఊరు కాదు, జిల్లాలో జిల్లాలో నష్టపోతున్నారు.
అక్కడ
అలాంటప్పుడు మనం మనకు తోచినట్టు మనం చేసినట్టు చేసుకోవాలి తప్ప.
రైతుకి నేను చెప్పి వాడుకోవట్లే, చెప్పింది విని వాడుకుంటున్నా.
అవును,
పది ఎకరాలు మీరు అంతకుముందు నాకు అక్కడ ఎన్ని నలభై వేలు దాకా మీరు తీసుకున్నారు. సో మొత్తం తీసుకున్నారు. ఇది నమ్మకం ఉండడం వల్లే, నమ్మకమే మెయిన్ ఇంపార్టెంట్.
నమ్మకం అంతేగా.
అంతేగాని నమ్మకం లేకపోతే ఎకరానికి వాడుకోండి, ఎకరానికి టెస్టింగ్ చేయండి.
అవును, మీరు అదే మీరు అదే అన్నారులే ఇప్పుడు.
ఒక భాగం నేను మీకు ఏం చెప్పా, మొత్తం వాడమని చెప్పాను మీకు సార్.
చేయలేదు, ఒక ఎకరాన్ని వాడమని.
మీరు
ఇప్పుడు మనం ఎకరాన్ని వాడుకొని చేసే వరకు అది ఆ తోట పోద్దని అదే అదే అన్నం వాడలేము కదా.
నమ్మకం ఉంటే మీరు వాడారు సార్, నమ్మకం లేకపోతే వాడరు కదా. చాలామంది నమ్మకం ఉండదు, మేము చెప్పే వాళ్ళకి దొంగ మాటలు ఉంటాయి, దొంగ మందులు ఉంటాయి, నమ్మకం ఉండదు, ఎకరానికి వాడుకుంటారు. సో నేను అలా చెప్పట్లే, నమ్మకం ఉంటే వాడుకోండి.
అదే
మీరు నా మీద నమ్మకం ఉంచారు, వాడారు, ఇంతవరకు తీసుకొచ్చారు మీరు. సో హ్యాపీ, రైతు బాగుపడితే నాకు ఇంకా హ్యాపీ.
అయితే సార్ ఇప్పుడు మనకి ఆటోమేటిక్ ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళ పట్టి రావాలంటే?
పట్టి సార్ మీకు లేట్ అయింది సార్. పట్టి స్పీడ్గా రావాలి అంటే ఒకటే చిన్న మాట, చిన్న విషయం చెప్పండి మీకు.
ఇంకా పది ఇంకా పది రోజులు పడుతుందా పట్టి?
పట్టి రావాలి అంటే
ఇది అది అది కాయ ఉంది, అది ఒకటి ఫస్ట్ స్టార్టింగ్లో కాసింది. ఇది ఇప్పుడు ఇది వచ్చింది, ఇది రాలేదు. ఇప్పుడు తీసుకొని పోవాలంటే ఎట్లా అయింది అదే ఆలోచిస్తాను ఇప్పుడు.
ఇటు ఇటండి, కూర్చోండి కూర్చోండి.
ఇగో అది వచ్చింది.
ఈ కాయ దగ్గర నాలుగు కేజీలు ఉంటుంది కదా, సుమారు నాలుగు కేజీలు ఉంటుంది ఈ కాయ వచ్చేసి. బలం బాగుంది సార్, కానీ మీ దగ్గర వల్ల పోయింది క్రాప్ వచ్చేసి, బలం బాగానే ఇస్తున్నారు.
అదే
సో ఇప్పుడు ఏంటంటే ఈ మాదిరిగా మన క్రాప్ మొత్తం రావాలంటే మీకు సైజ్ మెయిన్ ఇంపార్టెంట్. సైజు మీ సైజు కావాలి, పట్టి రావాలి అంటే ఒకటి
అదే ఇప్పుడు ఇది రెండు మూడు రోజుల్లో కటింగ్. ఇప్పుడు మామూలు లోకల్
అయితే అయితే లోకల్ కటింగ్, అది లోకల్ ఆపే తీసేయడం బెస్ట్. అది తీయకపోతే మీకు నష్టం వస్తుంది. అది కాయ దేనికి తెలుసా, మీరు ఎంత బలం ఇచ్చినా ఆ కాయకే వెళ్తుంది.
అదే నష్టం వస్తుంది, వెళ్తుంది.
రైతుకి ఇక్కడ ఏది అర్థం కావట్లేదు సార్, రైతుకి తెలియకుండానే సాగు చేస్తున్నారు.
అదే అదే మనం కొత్తగా కదా స్టార్టింగ్ కదా మనం.
మీరు కొత్త సార్, తెలిసిన వాళ్ళు కూడా అదే మిషన్ చేస్తున్నారు తెలుసా.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటే వచ్చింది కాయ,
ఒక మనకి చెట్టుకి కాయలకి పట్టి వచ్చినప్పుడు ఆ చెట్టు కాయ మీద ఉంచకూడదు, ఉన్నప్పుడు కూడా బలం ఇవ్వకూడదు, బలం ఇవ్వకూడదు.
ఊయకూడదు ఊయకూడదు
బలం ఇస్తే ఆ కాయలకే వెళ్తుంది బలం, ఆ కాయలకే బలం వెళ్తుంది.
బలం.
మీరు ఎన్ని ఎంత బలం ఇచ్చినా కూడా మీ ఇప్పుడు నేను ఒక మందు ఇస్తాను మీకు పట్టి రావడం కోసం, ఆ కాయ తీసుకుంటుంది, పై కాయకి వెళ్ళదు
అదే అదే
సార్. ఇప్పుడు ఏంటంటే మీకు కావాల్సిన సైజ్ కావాలి సార్. ఒకటి మన కాడ ఆద్య ఉంటుంది, ఆద్య సైజ్ కాయ ఉబ్బడానికి ఇలాగా రావడానికి కాయ ఆద్య ఉంటుంది, ఆద్య వాడుకోండి. దాంట్లో పాటు వేదాంశ ఉంటుంది, ఎకరానికి మూడు నాలుగు కేజీలు ఉంటుంది వేదాంశి పట్టి రావడం కోసం. రీసెంట్గా మనం ఖమ్మం